Millet Marvels, changing the way world eats by Tenali Double Horse.
నమస్కారం, నేను డాక్టర్ శ్రీనివాస్ చెలిమెల, సంస్కృతి ఆయుర్వేద క్లినిక్ నుంచి మాట్లాడుతున్నాను. ఈరోజు మనం డిస్కస్ చేసే ఇంకో టాపిక్ వచ్చేసి గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్. అంటే ఈ గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ అనేది పేరుకు ఒక చిన్న ప్రాబ్లమే, కానీ మనం చూసుకుంటే మన విజరల్ ఆర్గన్స్ అంటే మన స్టమక్ చుట్టూ ఉండేది, మన పొట్ట చుట్టూ అంటాం ఉండే అన్ని ఆర్గన్స్కి రిలేటెడ్ ఈ గ్యాస్ట్రిక్ ప్రాబ్లం అంటాం. ఎందుకంటే పొట్టలో ఉంటే ఉట్టి స్టమకే కాదు, లివర్ కానివ్వండి, ఇంటెస్టైన్స్ కానివ్వండి, ఏది ఎక్కడ ప్రాబ్లం వచ్చినా అది గ్యాస్ట్రిక్గానే బయటికి వస్తుంది. సో కాబట్టి దాంట్లో మనం చూసుకుంటే ఇంకా చాలా ఇబ్బంది పెట్టే వ్యాధి కూడా ఉంది, అదే ఐబిఎస్, ఇరిటబుల్ బౌల్ సిండ్రోమ్. ఈ ఇరిటబుల్ బౌల్ సిండ్రోమ్ కూడా మన స్టమక్ రిలేటెడే కాబట్టి అలా అనుకుంటే అసలు ఏ ప్రాబ్లం అయినా స్టార్ట్ అయ్యేది ఈ స్టమక్ నుంచే కాబట్టి దీని గురించి మనం తెలుసుకుందాం. ఈ గ్యాస్ట్రిక్ అనేది సర్వసాధారణంగా చెప్పే ఫస్ట్ సిమ్టమ్ ఏంటి? ఏ ఇతరత్ర ఏ వ్యాధులతో వచ్చినా ఫస్ట్ చెప్పేది డాక్టర్ నాకు కడుపు ఉబ్బరంగా ఉంది, తినగానే తేన్పుల్లాగా వస్తున్నాయి, లేకపోతే ఛాతీలో మంట ఉంది, మోషన్ సరిగ్గా రావట్లేదు అని వింటుంటాం. సో వీటికి ముందుగా అసలు కారణం చూసుకుంటే ఎవరైతే టైంకి ఫుడ్ తినరు, ఆర్ ఎక్కువ అతిగా బా బాడీకి మనం నరిష్మెంట్ అనుకొని ఎక్కువ ఫుడ్ తీసుకోవడము, అంటే మేము చూస్తాం తెలుగులో అంటాం అతివృష్టి అనావృష్టి అంటాం. అసలు తీసుకోకపోయినా ప్రాబ్లమే, ఎక్కువ తీసుకున్నా ప్రాబ్లమే. మన బాడీని మనం అండర్స్టాండ్ చేసుకోవాలి, మన శరీర కెపాసిటీ ఏంటి. ఒకవేళ మనము కొంచెం ఎక్కువ తిన్నా మనం దాన్ని కరిగించుకునే యాక్టివిటీస్ ఏం చేస్తున్నాము, అంటే ఫిజికల్గా ఏమన్నా ఎక్సర్సైజ్ చేస్తున్నామా ఏంటి, దాన్ని బాడీలో డైజెస్ట్ చేసుకునేటట్టు మనం ఏమైనా ఫైబర్ ఫుడ్స్ తీసుకుంటున్నామా అనేవి కూడా మనం జడ్జ్ చేసుకోవాలి. సో ఎప్పుడైతే నేను ఇంతకుముందు చెప్పినట్టు టైంకి తినరో, ఎందుకు ఈ టైమింగ్ అనేది చాలా ఇంపార్టెంట్ అంటే మనది ఒక బయోలాజికల్ క్లాక్ ఉంటుంది. దాంట్లో ఆయుర్వేదంలో ఏంటంటే వాతకాలము, పైత్యకాలము, కఫకాలము అంటాం. ఈ పైత్యం అనేది ఏంటంటే ఫుడ్ని ఏదైనా ఫుడ్ మనం తీసుకున్నప్పుడు డైజెస్ట్ చేసుకుంటుంది. ఆ ఫుడ్ని డైజెస్ట్ చేసుకొని మన బాడీకి కావాల్సిన న్యూట్రియంట్స్ అన్నీ రీచ్ అవుతాయి. ఏదైతే మన శరీరానికి అవసరం ఉండదో దాన్నే ఫీకల్ మ్యాటర్ అంటాం. అది పెద్ద పేగుల్లోకి చేరి మోషన్ ద్వారా వెళ్తుంది. అయితే ఈ పైత్యకాలం అనేది మనం రాత్రి ఎనిమిది ఏడున్నర ఎనిమిది లోపలే ఎందుకు తినేయమంటామంటే తర్వాత టైం అంతా ఈ పైత్యాన్ని బాడీ లివర్ ఎక్స్పాండ్ అయ్యి అది డైజెస్ట్ చేసుకునే టైం. రాత్రి టెన్ ఓ క్లాక్కి మన ఫుడ్ డైజెస్ట్ అయ్యే టైం. మనం ఏం చేస్తున్నాము ఆ టైంలోనే బయట ఫుడ్ తీసుకోవడము, నిద్ర సరిగ్గా పడుకోకపోవడము, ఎక్కువ యాక్టివిటీస్ చేయడము, ఇవన్నీ కూడా చూస్తుంటాం. సో వీటి వల్ల మనం దానికి హెల్ప్ చేయకపోగా ఇంకా ఇరిటేట్ చేస్తున్నాం, మన డైజెస్టివ్ సిస్టాన్ని ఇరిటేట్ చేస్తున్నాం. సో అందుకని ఈ టైమింగ్ అనేది చాలా ఇంపార్టెంట్. అలానే నంబర్ ఆఫ్ టైమ్స్ తీసుకునే తక్కువ ఫుడ్ అయినా దాన్ని డివైడెడ్గా తీసుకోమంటాము. అంటే సపోజ్ ఫైవ్ టైమ్స్ ఏ మీల్స్ అంటాము మనము. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ లెవెన్ ఓ క్లాక్కి స్నాక్స్ లాగా కానీ మజ్జిగ లాంటివి తీసుకోవడము, లంచ్ టూ ఓ క్లాక్కి ప్రాపర్ లంచ్ తీసుకోవడము, అంటే ఈ ఎక్కువ సాల్ట్ ఫుడ్ కాకుండా, ఆయిలీ ఫుడ్ కాకుండా, బయట బేక్డ్ చాట్ ఇలాంటివి కాకుండా ఇంట్లో చేసుకునే కాయగూరలు ఇవన్నీ కూడా ఆకుకూరలు, వీటితో పాటు రైస్, వీట్ ఫుడ్. అలానే ఈవినింగ్ మళ్ళీ స్నాక్స్ లాగా ఈజీగా లివర్ అబ్జార్ప్షన్ పెంచేది ఆయుర్వేదం మేము చెప్పేది ఏంటంటే మన పెసర్లు, గుండు పెసర్లు బాగా ఉడకపెట్టుకొని తీసుకోవడము, సలాడ్ లాంటివి, లేదంటే ఆ టైంలో ఫ్రూట్స్ తీసుకోవడము. ఫ్రూట్స్ అనేవి ఎప్పుడైనా ఇన్ బిట్వీన్ మీల్స్ తీసుకుంటేనే వాటికి హండ్రెడ్ పర్సెంట్ న్యూట్రియంట్స్ ఉంటాయి. అలానే డిన్నర్ సిక్స్ థర్టీ లోపల చేయటం వల్ల మనం ఒక soft and decent life style lead చేయగలుగుతాము, ఎటువంటి వ్యాధులు లేకుండా. కొన్ని వ్యాధులు ఉన్నా కానీ ఇలా చేయటం వల్ల అవి తగ్గుముఖం పట్టే ఛాన్సెస్ ఉంటాయి. అయితే మనకు దీని లక్షణాలుగా చూసుకుంటే నేను ఇంతకుముందే చెప్పినట్టు ఛాతీలో బర్నింగ్ లాంటిది, తేన్పులు లాంటిది, కొన్నిసార్లు గొంతులో మంట, అది దగ్గు అనుకుంటాము కానీ మంట కూడా ఈ గ్యాస్ట్రిక్ ఇరిటేషన్ వల్ల కూడా దగ్గు ఎప్పటికీ తగ్గకపోవడం కూడా చూస్తుంటాం. అలానే వీటి వల్ల పైల్స్ లాంటిది, ఫుడ్ సరిగ్గా డైజెస్ట్ అవ్వకుండా గ్యాసెస్ ఎగదనడం వల్ల, గ్యాస్ అక్యుములేట్ అవ్వడం వల్ల పైల్స్ లాంటిది, అర్షమూలలు చూడడము, కొన్నిసార్లు బ్లీడింగ్ పైల్స్ కూడా వస్తుంటాయి పైత్యం పెరిగిపోవడం వల్ల. అయితే ఎందుకంటే మోషన్ సరిగ్గా అవ్వకపోతే డెఫినెట్లీ ప్రాబ్లమ్స్ అన్నీ ఉంటాయి. కొంతమందిలో మోషన్ వెళ్ళినా కానీ ఎక్కువసార్లు వెళ్ళాల్సి వస్తుంది, అదే ఐబిఎస్. తినగానే వాళ్ళకి వెళ్ళాల్సి వస్తుంది, తిన్న తర్వాత మళ్ళీ వెళ్ళాల్సి వస్తుంది. ఇవన్నీ చాలా అంటే వాళ్ళు వాళ్ళ లైఫ్ స్టైల్ ఎలా ఉంటుంది, ఆఫీస్కి వెళ్ళినా కానీ థాట్ ప్రాసెస్ ఎప్పుడు అబ్బో నాకు మోషన్ లాగా ఉంది అని అందరితో కలవలేకపోవడము, ఈ స్టిగ్మా అనేది కూడా ఉంటుంది. అండ్ ఎస్పెషల్లీ ఈ గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ కానివ్వండి, ఐబిఎస్కి ఇంకో కారణం ఏంటంటే న్యూరోసిస్ అంటాం, అదే యాంగ్జైటీ న్యూరోసిస్. తెలుసో తెలియకో గాబరా పడ్డము, ఆ గాబరా పడ్డం వల్ల హైడ్రోక్లోరిక్ యాసిడ్ ఎగదనడం వల్ల ఛాతిలో బర్నింగ్ ఉండి ఏదో జరిగిపోతుంది, హార్ట్ ప్రాబ్లం అనుకోవడము, కొన్నిసార్లు నిజంగా హార్ట్ ప్రాబ్లం ఉన్నా కన్ఫ్యూజ్ అవుతుంటారు. సో వీటన్నిటి వల్ల ఎప్పుడూ చాలా ఇబ్బందిగానే ఉంటుంటారు. సో దానికి ఈ లక్షణాలతో పాటు మరి తెలుసుకున్నాము, ఇవన్నీ చేసాం డాక్టర్ గారు, ఇంటిలో మేము టైంకి ఫుడ్ తీసుకున్నా తగ్గట్లేదు అంటే కొన్ని రెమెడీస్ ఉంటాయి. లైక్ ఎప్పుడైతే ఛాతిలో బర్నింగ్ ఉండి గ్యాస్ ఉంటాయో ధనియాల్ని కషాయం చేసుకోవడం, ఒక చెంచాడు ధనియాల్ని వాటర్లో ఫిఫ్టీ హండ్రెడ్ ఎంఎల్ వాటర్లో బాయిల్ చేసుకొని తీసుకోవడం వల్ల యాంటాసిడ్లుగా పనిచేస్తుంది. అలానే మనకి ఇంట్లో దొరికే తినే ఇంగువ అంటాము, నాలుగు కింద చప్పరిస్తూ ఉంటే అది టేస్ట్ బాగుండదేమో కానీ నాలుగు కింద చప్పరిస్తుంటే ఈ హైడ్రోక్లోరిక్ యాసిడ్ని అది బ్యాలెన్స్ చేయడంలో హెల్ప్ అవుతుంది. అలానే హై ఫైబర్ ఫుడ్ తీసుకోమంటాము, మిల్లెట్స్ లాంటివి మన డైట్లో యాడ్ చేయమంటాం. మిల్లెట్స్లో అంటే హై ఫైబర్ ఉంటుంది, ఈజీ సాల్యుబుల్ ఫ్యాట్స్ ఉంటాయి కాబట్టి బాడీ డైజెషన్ కూడా ఈజీగా అవుతుంది. వాటర్ అనేది డై హైడ్రేట్ చేసుకోమంటూ ఉంటాము లిక్విడ్స్గా, three litres to four litres liquids. And especially gastric problem, gastric related problems, నేను ఇంతకుముందు చెప్పినప్పుడు ఇంటెస్టైన్స్ కానివ్వండి, ఇతరత్ర ప్రాబ్లం ఉన్న వాళ్ళకి మజ్జిగ తక్రం అనేది దివ్య ఔషధం. బాగా చిలికిన మజ్జిగని వడగట్టుకొని తాగడం వల్ల కూడా చాలా ఉపయోగాలు ఉంటాయి. అలానే మజ్జిగతో పాటు ఆవు నెయ్యి కూడా చాలా మంచిగా రోజు ఒక చెంచా ఆవు నెయ్యి తీసుకోవడం వల్ల కూడా హెల్ప్ఫుల్ ఉంటుంది. ఇంకా ఇటువంటి ప్రాబ్లమ్స్ ఉన్నాయి, డిస్కంఫర్ట్ ఉంది అంటే మనకి మారేడు కాయ అంటాం, బిల్వఫలం, దాన్ని మనం ఎండపెట్టి ఆ పౌడర్ని రోజు ఒక చెంచా తీసుకోవడం వల్ల కూడా ఎంతో ఉపయోగం ఉంటుంది. ఇవన్నిటితో పాటు ఆయుర్వేదంలో దొరికే త్రిఫలా చూర్ణం రోజువారీ క్లిన్జింగ్ కోసము కరక్కాయ, తానికాయ, ఉసిరికాయని సమపాలల్లో తీసుకొని రోజు చెంచాడు గోరువెచ్చని నీళ్ళలో తీసుకోవడం వల్ల కూడా బాడీ డైజెషన్, మోషన్ కూడా క్లియర్ అవుతుంది. ఇవన్నిటి వల్ల కూడా కాలేదు అన్నప్పుడు అది గ్యాస్ట్రిక్ ఇరిటేషన్, అల్సరేషన్స్ ఫామ్ అయిపోయాయి, మాకు అల్సర్స్, డియోడినల్ అల్సర్స్ ఉన్నాయి, ఇవన్నీ అన్నప్పుడు యాజ్ అ ఆయుర్వేద డాక్టర్గా మేము ఏం చేస్తాం, వీటిలో పంచకర్మలో పూర్వకర్మ ట్రీట్మెంట్స్ అంటాము. అలానే కొన్నిసార్లు పంచకర్మలో క్లిన్జింగ్ థెరపీస్ అంటాము. వీటిని సరైన ఆయుర్వేద వైద్యుడు పర్యవేక్షణలో మీరు చేసుకోగలిగితే, సే ఫర్ ఎగ్జాంపుల్ ఈ గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ నేను చెప్పినట్టు పైత్యానికి సంబంధించింది కాబట్టి దీనికి వీరేచన కర్మ అంటాం. అంటే ఘృతపానాలు చేయించి కొన్ని మందులను ఇవ్వటం వల్ల వీరేచనం ఉన్నదంతా పేరుకుపోయినవన్నీ క్లిన్స్ అవ్వడము, ఒక ట్యూబ్ని ఎలా క్లీన్ చేస్తామో అది ప్రాపర్ గైడెన్స్లో మనం క్లీన్ చేస్తాము. అలానే కొన్ని సందర్భాల్లో బస్తీ అంటాం, అంటే రిటెన్షన్ బస్తీ అంటాం. కొన్ని ఔషధాలని త్రూ యానస్ ద్వారా ఇవ్వటం వల్ల వాటి అబ్జార్ప్షన్ పెరిగి ఆ హీలింగ్ అనేది ఎస్పెషల్లీ అల్సర్స్ ఇవన్నీ కూడా హీల్ అవ్వడానికి, అంటే ఎప్పుడు రోజు మెడిసిన్ తీసుకొని దానికి అలవాటు పడే కన్నా ఈ ట్రీట్మెంట్స్ చేసుకోగలిగితే మనం ఒక ఒక ఓపిక్గా ఒక మూడు నుంచి ఆరు నెలలు వాడుకొని చెప్పిన పథ్యం చేసుకుంటూ లైఫ్ స్టైల్ సరిగ్గా స్ట్రెస్ లేకుండా ప్రాపర్ ఎక్సర్సైజ్ చేసుకోగలిగితే ఎటువంటి గ్యాస్ట్రిక్ సమస్యలైనా ఈజీగా మనము కాంప్లికేషన్స్ లేకుండా కంట్రోల్ చేసిన వాళ్ళం అవుతాము. ఇంకా వీటి గురించి మీరు తెలుసుకోవాలంటే నన్ను నా క్లినిక్స్లో కానివ్వండి, నాగోల్ కానివ్వండి, కూకట్పల్లి కానీ, నా ఆన్లైన్ కన్సల్టేషన్స్లో కానీ నన్ను చేయొచ్చు, కన్సల్ట్ చేయొచ్చు. నా నంబర్ వచ్చి seven six five eight nine zero nine five zero one. Thank you.
Sir, one life lesson what medicine has taught you.
Whatever you can do without expecting.
But I really believe మన పాజిటివ్ యాటిట్యూడ్ ఉంటేనే మనం ఏదైనా సాధించగలం.
గట్ని మనం కరెక్ట్ గా డీల్ చేసినట్టయితే అది మనకి పాజిటివ్ హార్మోన్స్ ని రిలీజ్ చేస్తుంది.
షుగర్ వచ్చిన వాళ్ళ పరిస్థితి ఏంటి?
పొట్ట దగ్గర పెరిగితే దాన్ని ఆండ్రాయిడ్ అంటారు, ఆండ్రాయిడ్ ఫోన్ కదా.
అసలు థాట్స్ ఎందుకు వస్తాయి?
బ్రెయిన్ డెడ్ అంటే దానికి ప్రపంచం అంతటా కూడా కొన్ని నిర్దిష్టమైనటువంటి లక్షణాలు ఉంటాయి.
మానసికంగా ధైర్యంగా ఉంటే క్యాన్సర్ జయించవచ్చు.
You are a doctor for a cause, sir. అంతే.
వాళ్ళకి వచ్చిన ఆదాయం కాకుండా ఫ్రీ సర్వీస్ ఎంతమందికో చేస్తుంది.
And don't forget to subscribe to iDream.
And for more videos,
Please subscribe to iDream.
Please subscribe to iDream. Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
I డ్రీమ్కి, iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నారు, నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.